కీర్తనల గ్రంథము అధ్యాయం నన్ను కరుణింపు దేవా నన్ను కరుణింపు నేను నీ ఉన్నాను ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను ఉన్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను ఆయన ఆకాశము నుండి ఆగ్నిచ్చి నన్ను రక్షించును నన్ను మృంగగోరువారు దూషణలు పలుకునప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను వారి దంతములు శూలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవా ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకును నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము నా అడుగులను చిక్కించుకునుటకై వారు వలయొడ్డిరి నా ప్రాణము కృంగియున్నది నా ఎదుట గుంట త్రవి దానిలో తామే పడిరి నా హృదయము నిబ్బరముగానున్నది దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచూ స్తుతిగానము చేసేదను నా ప్రాణమా మేలుకొనుము స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువనే లేచదను నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించదను ప్రజలలో నిన్ను కీర్తించదను దేవా ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకొను నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము